Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం 17,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 19,000, బెస్ట్ 21,000, డీలక్స్ 22,000 వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. రోమి 26 మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,500, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. 5531 మీడియం 13,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. 2043 మీడియం 18,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 22,000, బెస్ట్ 23,000, డీలక్స్ 25,000 వద్ద సేల్ అవుతుంది. 341 మీడియం 16,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 21,000, డీలక్స్ 22,000 వద్ద సేల్ అవుతుంది. బుల్లెట్ మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. 334 వచ్చేసి మీడియం 16,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 20,000, డీలక్స్ 20,500 వద్ద సేల్ అవుతుంది. బంగారం మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 17,000, బెస్ట్ 18,000, డీలక్స్ 18,500 వద్ద సేల్ అవుతుంది. 355 బ్యాడ్గా మీడియం 17,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 19,000, డీలక్స్ 19,500 వద్ద సేల్ అవుతుంది. డీడీ మీడియం 17,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 19,000, డీలక్స్ 20,000 వద్ద సేల్ అవుతుంది. నెంబర్ 5 మీడియం 17,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 19,000, బెస్ట్ 20,000, డీలక్స్ 21,000 వద్ద సేల్ అవుతుంది. తేజ తాలు 9,000 నుంచి 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా సీడు తాలు 341 తాలు 7,000 నుంచి 11,000 మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.